తొలి ఏకాదశి ఈ ఏడాది ఎప్పుడు? ఐదున లేకపోతే ఆరున జులై రెండు వేల ఇరవై ఐదు. పూజా విధి, శుభ సమయం తెలుసుకుందాము. ముందుగా మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. సనాతన ధర్మంలో ఏకాదశి తిథి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఏడాదిలో వచ్చే ప్రతి తిథికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆషాఢమాసం శుక్లపక్షలో వచ్చే ఏకాదశి తిథిని తొలి ఏకాదశి అని, DevaSayaniEkadashi అని అంటారు. అయితే ఈ తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగ మొదలవుతాయని నమ్మకం. అంతేకాదు, ఈ రోజున లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈరోజు తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ప్రాముఖ్యత, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి పండుగను ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈరోజు విష్ణువుకు అంకితం చేయబడింది. దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్ళి నాలుగు నెలలు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతాం. ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో వివాహం, గృహప్రవేశం మరి ఇతర శుభకార్యాలు జరగవు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షాన్ని కోరుకుంటారు. తొలి ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలి అంటే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి రోజున తొలి ఏకాదశి జరుపుకుంటారు. ఈసారి ఈ తిథి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది, అనగా ఆదివారం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై ఐదున సాయంత్రం ఆరు యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై జూలై ఆరున రాత్రి తొమ్మిది పద్నాలుగు గంటలకు ముగుస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయం తిథి రోజున ఉండాలి కాబట్టి ఈరోజు తొలి ఏకాదశి ఉపవాసం జూలై ఆరున పాటించాల్సి ఉంటుంది. మనకి ఐదున అంటే శనివారం సాయంత్రం ఆరు యాభై ఎనిమిది నిమిషాలకి వచ్చింది కాబట్టి, కాకపోతే ఉపవాసం అనేది మార్నింగ్ ఉండాలి కాబట్టి సో మనము ఆదివారం అనగా ఆరు మార్నింగ్ ఉపవాసం ఉండొచ్చు.
తొలి ఏకాదశి పూజా సమయం బ్రహ్మముహూర్తం జూలై ఆరవ తేదీ ఉదయం నాలుగు ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు నలభై తొమ్మిది వరకు. ఉపవాసం ఉండటానికి శుభ సమయం. తొలి ఏకాదశి ఉపవాసం ద్వాదశి తిథిలో అంటే జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదున విరమించాల్సి ఉంటుంది. పంచాంగం ప్రకారం ఉపవాసం విరమించడానికి శుభ సమయం ఉదయం ఐదు ఇరవై తొమ్మిది నుంచి ఉదయం ఎనిమిది పదహారు వరకు ఉంటుంది. ఈరోజు ద్వాదశి తిథి రాత్రి పదకొండు పది గంటలకు ముగుస్తుంది. కనుక ఉదయం ఉపవాసం విరమించడం శుభప్రదంగా ఉంటుంది. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి? తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలార తలార స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో శ్రీ లక్ష్మీనారాయణులను విగ్రహాలను అలంకరించాలి. తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో, తులసి దళాలతో, అక్షంతలతో శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించాలి. అలాగే ఈరోజు తొలి ఏకాదశి పండుగ రోజు పేలాల పిండి కూడా సమర్పించవచ్చు. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఈ ఏకాదశిని పద్మ, హరిశయని, DevaSayaniEkadashi లేదా ఆషాఢ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్ముతాం. ఈ నాలుగు నెలలు చాతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో సాధన, ఉపవాసం, ఆధ్యాత్మిక పనులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవశాయిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొంది మోక్షం పొందుతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.